హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సెప్టెంబర్ నెలలో సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ప్రతి నెల 1500 రూపాయల పథకానికి సంబంధించి, అలాగే నిరుద్యోగులకు 3,000 రూపాయలు ఇచ్చే nirudyoga bruthi పథకానికి సంబంధించి అప్డేట్స్ విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. సో ఈ పథకాలను ఎప్పుడు ప్రారంభిస్తారు, దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, అర్హతలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఆగస్టు 15న సీఎం చంద్రబాబు నాయుడు గారు స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని ప్రారంభించారు. ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎక్కడి నుంచి ఎక్కడికైనా Palle Velugu, ultra Palle Velugu, metro, city metro, express బస్సుల్లో ఉచితంగా ప్రయాణించేందుకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. షూట్ సెక్షన్ రోడ్లలో కూడా ఈ పథకం వర్తించనుంది. ఈ ప్రయాణం కోసం మహిళలు తమ ఆధార్ కార్డు చూపిస్తే చాలు. ఈ పథకం వల్ల కోట్ల రూపాయల భారాన్ని ప్రభుత్వం భరిస్తున్న మహిళలందరికీ పెద్ద సహాయం అందుతుంది. తాజాగా మరో రెండు పథకాలను కూడా ప్రభుత్వం అమలు చేసేందుకు సిద్ధమైంది. అందులో మొదటిది ఆడబిడ్డ నిధి పథకం. దీని ద్వారా 18 నుండి 59 సంవత్సరాల మధ్య వయసు కలిగిన SC, ST, BC, EBC, minority మహిళలకు ప్రతి నెల 1500 రూపాయల చొప్పున, అంటే సంవత్సరానికి 18,000 రూపాయలు అందించనున్నారు. దీనికి సంబంధించిన విధి విధానాలు ఇప్పటికే రూపొందిస్తున్నారు. అయితే 6 స్టెప్ వెరిఫికేషన్లో భాగంగా పెద్ద ఎకరాలు ఉండకూడదు, ప్రభుత్వ ఉద్యోగం ఉండకూడదు, అధిక ఆదాయం ఉండకూడదు అనే షరతులు పెట్టనున్నారు. రెండోది, నిరుద్యోగ యువతకు ప్రతి నెల 3,000 రూపాయల చొప్పున భృతి ఇవ్వనున్నారు. ఈ పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి ration card, Aadhaar card, bank account, కుల సర్టిఫికెటు, ఇన్కమ్ సర్టిఫికెటు సిద్ధంగా ఉంచుకోవాలి. నిరుద్యోగ భృతికైతే విద్యా అర్హత సర్టిఫికెటు అంటే స్టడీ సర్టిఫికెట్ కూడా అవసరం. ఈ రెండు పథకాలకు సంబంధించి ఈ సెప్టెంబర్ నెలలోనే, అంటే ఈ సెప్టెంబర్ చివరి వారంలో ఈ పథకాలను ఎప్పుడు ప్రారంభిస్తారు, అర్హతలు ఇవన్నీ ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. సో మొత్తం ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.